చెప్పాలా? ఇక్కడ ఇన్ని షాపుల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం రోజు
ఇటు చూడు, ఇటు చూడు, ఎంత ఎక్కడ ఉంది ఇటు చూడు.
అన్నం కుడి చేత్తో తినాలని ఒక్కసారి తల్లిదండ్రులు పిల్లలకి చెప్తారు. నువ్వు ప్రతిరోజు అన్నం తినేటప్పుడు చెప్తారా?
చెప్పు చెప్పు
అది కడుక్కోవాలా ఎడం చేత్తో అని చెప్తారు.
చెప్పమ్మ.
ప్రతిరోజు చెప్తారా?
పక్కరా.
ఈ విధంగా మేము అన్ని ఎన్ని తేవర్లు ఎన్ని బందోబస్తులు ఇన్ని పెట్టుకొని కూడా వీళ్ళలో మార్పు తీసుకొద్దామని చూస్తుంటే ఇది ఒక పోలీసే కాదండి, యూనిఫామ్ లేని ప్రతివాడు పోలీసులాగా అవేర్నెస్ అనేది తీసుకురావాలి. కానీ అన్నీ పోలీసే చేయాలంటే ఏం బాబు ఏంటి నెంబర్ లేదు ఇది. మరి బ్రహ్మాండంగా హెల్మెట్ ఉంది, నెంబర్ ప్లేట్ ఉంది, వెనక వేయించుకుంటే అయిపోయాయి కదా. తెలుగునాయి తెలుగునాయి లైసెన్స్ ఆర్సీ
లేదు.
ఫైన్ వేయండి. రాజా ఫోటో కొట్టు, నెంబర్ ప్లేట్ ఎవరిదండి ఇది? భాష మంది కాదా? సరే ఇప్పుడు
బాబాయ్ ఎవరు మళ్ళీ తీసుకుపోయిన తర్వాత ఇబ్బంది పడతారు చూడు.
ఏం లేదు, ఇప్పుడు మేడం గారు మేము నిర్ణయం తీసుకున్నాము, మీకు ఎంత చెప్పినా కానీ ఎవరు పబ్లిక్లో మార్పు రావట్లేదు కాబట్టి
మా బండి సరే అంటారా? ఆ ఖాళీ ఆటో పట్టుకుని వస్తాను.
నేను మేడం గారు మేడం దృష్టికి మేము మమ్మల్ని
ఎందుకలే
పోయారా?
మరి పోయాము.
దొబ్బుకొని పోతా.
ఎన్నింటప్పుడు?
టెన్ థర్టీ ఈరోజు మీరు వస్తారని అనుకున్నాము, మీరు రాలేదు సార్.
ఈరోజు నేను నైట్ డ్యూటీ.
ఏం లేదు, దయచేసి మీరు ఒక లైన్ వేపించేసేయండి సార్. ఏంటంటే మనం వేస్తాము, ఒక లైన్ వేపిస్తే ఆ లైన్ లోపల ఉంటే పర్వాలేదు, లైన్ బయటకు వస్తే మీరు చలాన్లు కొట్టండి, అది బాగుంటుంది. మనకు కూడా ఇది చాలా ఇబ్బంది అయిపోయింది.
ఇప్పుడు మనకి సెక్యూరిటీ ఉన్నారు కదా,
అవును, పెంచుతున్నాం మార్నింగ్ కూడా
ఇప్పుడు ఒక నలుగురిని పెట్టండి డేలో, ఒకళ్ళు అక్కడ ఉంటారు, ఒకళ్ళు అక్కడ ఉంటారు, ఒకళ్ళు ఆ చివరు ఉంటారు.
సార్. సార్
వన్ వే కాబట్టి అటు నుంచి ఇటు రానియకుండా ఇటు నుంచే పోతారు. మధ్యలో ఈ ఇదంతా ఇక్కడ ఒకళ్ళు చూసుకుంటారు.
చదువుకొని
ఏ ఇది తీసుకో, నెంబర్ ప్లేట్ లేదు,
సార్ కొత్త బండి సార్, కొత్త బండి
ఇడే
ఆన్ చేయి ఆన్ చేయి తెలుస్తుంది. కొత్త బండి అని టీఆర్ రావాలమ్మా.
ఎంత జరిగింది? ఎంత జరిగింది? ఇగో
ఇప్పుడే సార్తో మాట్లాడినా సార్.
ఎంత తిరిగింది? సరే సార్ తోటే మాట్లాడదు కానీ ఆన్ చేయి. ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని వేలు, ఎన్ని వేలు? ఆరు వేల ఐదు వందలు తిరిగింది ఒకటి. ఓకే, నీ డ్రైవింగ్ లైసెన్స్, నీ డ్రైవింగ్ లైసెన్స్ కొత్త బండి కదా, ఇది టీఆర్ మీద ఉంటుంది.
అది చేసే దగ్గర
నీ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అవి తీసుకోండి.
అంగట్లో కొనుక్కో. నేను నీ అంగట్లో నేను బంగారం కొనుక్కోవద్దని చెప్పను. నువ్వు బంగారం కొనుక్కమ్మా, కొనుక్కున్న తర్వాత
ఏ బాబు సార్ ఎమ్మడి పోయి ఆయన చక్కని చూపి పో పో.
వన్ ఫోర్ టూ ఫోర్ ఐదు వేలకు తగ్గినే తక్కువ
బండి ఎవరికి ఫోటోలు కొడుతున్నావా? రెండు వేలు అవుతుంది.
కాదండి. ఇటు గుడి ఉంది కదా, మరి మీరు ఇక్కడ గుడికే మీరే అడ్డం పెట్టేస్తే అదే ఆయన అడిగితే మీదని చెప్తున్నాడు. సరే ఓకే, కొట్టేయండి అప్ప, ఫైన్ కొట్టండి. ఒక్కో దానికి ఐదు వేలు కొట్టండి. మరి తీసుకోండి. ఇప్పుడు మీకు షాప్ ఉంది కదా, పార్కింగ్. మీరు వచ్చిన తర్వాత మీ పిల్లగాన్ని ఉదయం వస్తే సాయంత్రం దాకా కూర్చొని ఉంటారు కదా, బండితోటి పని ఉండదు కదా. మీ పిల్లగాడు డ్రాప్ చేసి ఇంట్లో పెట్టుకుంటే అయిపోయాయి కదా. ఇప్పుడు చూడు, నువ్వు ఉదయం నుంచి ఇప్పటి వరకు కష్టపడితే ఐదు వేలు వస్తే ఎక్కువ నీకు లాభం.
ఊగా బా రెండు వేలు రెండు వేలు
ఒక్కసారి ఫైన్ వేస్తే ఐదు వేలు గవర్నమెంట్కి, నువ్వు అనవసరంగా కొట్టు.
ఇది ఎవరిదే బండి?
ఏం మాట్లాడుతున్నావు కాదు, ఇది గుడికి పోయేదండి. మీరు ఇప్పుడు అవతల ఉంది ఆ లైను నేను అడగట్లా, ఎందుకు అటు టెంపుల్ లేదు, ఇటు టెంపుల్ని మీరు ఇది ఎవరిదో నెంబర్ ప్లేట్ లేదు, నెంబర్ ప్లేట్ లేకపోయేసరికి హర్యానా వచ్చింది. ఎందుకు నువ్వు చట్టాన్నే గౌరవించినప్పుడు ఇప్పుడే ఊడిపోయిందా? సరే, ఈ driving licence, R C, insurance, pollution ఈ నాలుగు చూపించండి. పాపం ఇప్పుడే ఊడిపోయిందంట. కుక్క తగిలి పిల్లి తగిలి కదా, రెండు ఇంకా రెండు కావాలండి. Okay, driving licence, R C, insurance, pollution.
insurance.
రండి చేసి రండి.
రండి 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 బషా
సరే, ఇదంటే ఏదో పిల్లి తగిలింది పాపం ఊడిపోయింది. రండి. చూసావా బంగారం బిజినెస్. మరి నీ బిజినెస్ లాగా నా బిజినెస్ కదా, నా బిజినెస్ కదా ఇది. చట్టాన్ని అది కాదు, చట్టాన్ని నువ్వు ఫాలో కాకుండా నెంబర్ ప్లేట్ లేదు
బషా కదా
ఏపించుకోవాలా? అందుకే ఇప్పుడు వచ్చి ఫైన్ కట్ట అంటున్నాను. రండి, డబ్బులు ఇవ్వండి. పది వందల ముప్పై ఐదు వేసి, లేదు బండి స్టేషన్ మీద వేసేపా ఐదు వేలు వేసి, ఐదు వేల ఐదు వేల వెయ్యి పద వెయ్యి ముప్పై ఐదు.
రండి మీరు మీరు రండి బాబు, రండి మీరు రండి.
నువ్వెవరండి? ఇతను డబ్బులు ఇస్తారు తీసుకో. ఇప్పుడైతే వెయ్యి ముప్పై ఐదు. నెంబర్ ప్లేట్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ లేదు. మూడింటికి వేస్తే ఐదు వేలు పైన పడుద్ది. ఒక్కదానికే వెయ్యి ముప్పై ఐదు వేస్తున్నాను. కట్టి బండి ఇక్కడే వదిలేస్తాను. లేదు మాకు బిజినెస్ ముఖ్యం సార్ అంటే బండిని తీసుకుపోతాము.
వద్దు, రేపు అనేది వద్దు. రేపటికి నువ్వు ఉంటావో నేనుంటానో తెలియదు, రేపటికి ఎవడు ఉంటామో తెలియదు. కమాన్ కమాన్, ఫస్ట్ అయిపోవాలి, ఫస్ట్ అయిపోవాలి.
పక్కనండి.
ఇవ్వండి ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, పైన వేస్తారు మా వాళ్ళు. పద బాబు. ఆ బండి ఎవరిది?
రెండు వేల ముప్పై ఐదు వేస్తాడు నాకేం సార్ వేస్తాడు, మీకేం అర్థం కాలే.
వెళ్ళమ్మా. ఈ బండి ఎవరిది? తీయండి తీయండి, తీసి ఆడన పెట్టుకోండి.
రెండు వేల ముప్పై ఐదు వస్తుంది పో.
ముందర నెంబర్ ప్లేట్ ఉంది.
ఏం చేయలేదు.
ఇదిగో ఇది ఫోటో తీసుకో. దీనికి నెంబర్ ప్లేట్ లేదు, దానికేమో ముందలుంది వెనకలేదు. మీరు కూడా ఫైన్ కట్టుకోండి. స్టేషన్కి అయితే ఆర్టీఓ గారికి రాస్తాము, ఐదు వేలు అయితే. ఇక్కడైతే చెప్పేది తప్ప ఇక్కడైతే వెయ్యి ముప్పై ఐదు. ఏది కావాలా నీకు? వెయ్యి ముప్పై ఐదా ఐదు వేల? చాయిస్ ఎవరు? ఆలోచన లేదు నీకే. ఏనా బీనా? Plan A plan B. Okay, బండి తీసుకొని స్టేషన్ ఆ రికార్డ్స్ పెట్టుకోవాలి. ఇంట్లో ఉంటే వాట్సాప్లో పెట్టుకోవాలి, బండి కూడా ఇంట్లో పెట్టుకోవాలి. ఓకే, ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ ఒక చోట పెట్టుకోవాలి, ఇద్దరు వరకు ఒక చోట, సిల్వర్ వరకు ఒక చోట. ఎట్లా సిస్టమ్ పెట్టుకున్నావు దీంట్లో? ఇప్పుడు చూడు, ఇప్పుడు నేనే చూడు, ఒక ఫోల్డర్ పెట్టుకోవాలి. ఎవరు ఆఫీసర్ అడిగినా కానీ ఆ ఫోల్డర్లో driving licence, R C, insurance, pollution అన్నీ అన్నీ వచ్చేస్తాయి. మాట ఫోల్డర్ పెట్టుకోండి. ఆగురా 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 ఆగురా, నువ్వు పోలేవులే.
పగరా పగ.
నీ వయసు ఎంత? దిగు దిగు, కరెక్ట్గా చెప్పావు. పదహారు సంవత్సరాలు. మరి పదహారు సంవత్సరాలు అయి ఉండి మైనర్ అయి ఉండి బండి తోలకూడదు కదా. సరే, కొంచెమనే బయలుదేరావు, ఇంట్లో డాడీకి చెప్పకుండా డాడీ బండి తీసుకొని బయలుదేరావు. నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మోరెవరు మైనర్వి. నువ్వు ఎవరికన్నా గుద్దినా వేరే వాళ్ళు నీకు గుద్దినా అనవసరంగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక్క కాంపన్సేషన్ రాదా? మైనర్ అని మళ్ళీ నువ్వే ముద్దాయి అవుతావా? ఏం చదువుతున్నావు మరి? ఇన్ని తెలిసి మేజర్ అయిన తర్వాత కదా బండి తోలాల్సి. అసలు మే మైనర్గా తోలకూడదు కదా. ఏం చేస్తారు మీ డాడీ? Engineer department. మీ డాడీని స్టేషన్కి రమ్మను, రేపు బండి స్టేషన్కి తీసుకెళ్తున్నాము.
డాడీ రైతు ఊరికి
ఓకే, మీ మమ్మీను, మీ ఫ్రెండ్స్ను, మీ బంధువులు, మీ బాబాయో, సరే ఎవరుంటే వాళ్ళని రమ్మను.
ఊరికి కొంచెం
అబ్బా, నువ్వు ఏది నేను అడిగినా దానికి రివర్స్లో చెప్తున్నావు కదా. నీ తరపున ఓకే, మీ మమ్మీ డాడీ వాళ్ళు లేరు, వేరే చోట ఉన్నారు, అదే వేరే చోట ఉన్నారు. మీ బాబాయి, పిన్ని, మీ బా లేదు చిన్నాన్న పెదనాన్న ఎవరో వాళ్ళు తీసుకొని రా, ఫైన్ వేయకుండానే కౌన్సిలింగ్ ఇచ్చి పంపు. ఓకే, రైట్, ఇక్కడే సరే ఓకే. బండి తాళాలు తీసుకొని బండి కొట్టేసి ఇవి నెంబర్ కొట్టు, అతని ఫోటో కొట్టు.
బాబు, నిలబడి నిలబడ ఫోటో కొట్టినాక మాట్లాడండి.
ఏం పేరు నీ పేరు?
రేహాన్, రేహాన్, రేహాన్.
టెన్షన్ పడద్దు.
మేము చూపిస్తాం.
నేను నేను మీ డాడీతో మాట్లాడతలే నేను. నువ్వు నా ఎమ్మటి రా, నా ఎమ్మటి రా, నా ఎమ్మటి రా.
వెయ్యి ముప్పై ఐదు రూపాయలు కట్టండి, పైన వేస్తాను. చాయిస్ ఎవరు? ఈ కొద్దిగలే పోతాంలే అంటే
వెళ్తాం సార్, అట్లే వెళ్తాం.
Thank you, thank you.
పర్లేదు, ఏ రోజు ఒక రోజు అంటే కష్టం అవుతుంది సార్.
అందుకే ఆడ బోర్డులు కూడా పెద్దగా పెట్టిస్తున్నాను.
పెట్టిస్తే చాలా సంతోషం సార్.
ఆయన బోర్డు ఉంది, ఇరిగిపోయింది. వన్ వే కదా, నువ్వు అట్లా రావాలి కదా స్టాప్ అయినా కానీ. బాబు అట్లా తిరిగిరా.
సార్, నెక్స్ట్ టైం ఇప్పటికి పోతాను, నెక్స్ట్ టైం
సరే ఇప్పుడు కట్టద్దు, ఈ ఒక్కసారికి ఫైన్ కట్టుకోండి. వెయ్యి ముప్పై ఐదు రూపాయలు కట్టుకోండి ఈ ఒక్కసారికి. ఫోటో తీసుకుంటాను.
ఆర్సీ షాన్ కరేగా.
చాయిస్ ఈ ఒక్కసారికి వెయ్యి ముప్పై ఐదు వేస్తా, రేపటి నుంచి పోదు కదా మరి పని ఆ కొద్దిగా కదా,
వద్దులే, వద్దులేండి సార్, వద్దులేండి. అంతా అంతా స్ట్రిక్ట్ కంటిన్యూగా ఉంటుంది సార్ ఇట్లానే.
అది మీ పట్ల మీ మీ చేతుల్లోనే ఉంది. లేదంటే అనవసరంగా వెయ్యి ముప్పై ఐదు రూపాయలు కట్టారు. నెంబర్ వేయించుకోండి. చూడండి, కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు, మీకు కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు.
ఏ నంబర్ తీస్తాను నేను. ఓకే ఓకే
ఇది నెంబర్ ఇరిగిందండి, వయసులో పెద్దోళ్ళు కాబట్టి రేపు నెంబర్ వేసుకోండి.
చలో.
ఇప్పుడు చెట్టబోతారు. అవును ఓకే, ఇక్కడ ఇల్లే రామంజీ త్రిపుల్స్.
నా నిదానం, లేడీస్ ఉన్నారు వెనకాల, నిదానం.
మళ్ళీ అడ్వకేట్ అని పెట్టుకున్నావు. ఎవరైనా ఎవరైనా పై ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. త్రిపుల్స్ ప్లస్ ఐదు వేలు వేసి ఐదు వేలు పైన వేసి త్రిపుల్స్ కట్టబోతా. నీ డ్రైవింగ్ లైసెన్స్ నీకు అక్కడిని పక్కన పెట్టు, పక్కన పెట్టు.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.